బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలనపై మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర ఫైర్ అయ్యారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో మీడియా ప్రతినిధులతో ఆయన మాట్లాడారు. 6 నెలల ప్రభుత్వ పాలనలో అంతా మోసం, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని తీవ్రంగా ఆరోపించారు. రాష్ట్రంలో ఏం జరిగినా అంతా జగన్ వల్లే అని ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారన్నారు. జగన్ తప్పు చేశాడో అప్పు చేశాడో కానీ ప్రజలకు మంచి చేశాడని మీకు చేతనైతే ప్రజలకు మంచి చేయాలని, అంతేగాని ఇలా డైవర్షన్ పాలిటిక్స్ చేయడం చాలా బాధాకరమని ఆయన ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలన్నింటినీ తక్షణమే అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
పొలిటికల్ డైవర్షన్లోనే ప్రభుత్వం పాలన సాగుతుంది. ఒక సమస్య వచ్చి ఆ సమస్య మీద ప్రజలు అడుగుతారనుకునేటప్పుడు మరొక సమస్య తీసుకొచ్చి ఆ సమస్య మీద స్పందిస్తుంటే ప్రతిపక్షాలు కానీ ప్రజలు కానీ ఇంకొక సమస్య తీసుకొచ్చి అవన్నీ కూడా మరి ఎక్కువ మీడియా వాళ్ళకే ఉంది కాబట్టి ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ఆ మీడియా ద్వారా చూపించి ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద చల్లడమే. ఇది ఈ ప్రభుత్వం పరిస్థితి. ఇటువంటిదా పరిపాలిస్తున్న ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని మనం ఎన్నుకున్నాం. మనం ఎన్నుకునే ప్రభుత్వం మన మీద, మన తల మీద గుద్దడానికి, మన గుండె మీద రేట్లు పెంచి బాధడానికి ఇటువంటి ప్రభుత్వమే మనకు కావాలి. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి. ప్రతి ఒక్కరు కూడా కులం, మతం, రాజకీయాలతో సంబంధం లేకుండా గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా చూసుకోమని నేను అడుగుతున్నాను. నేను అసలు పనిచేసే వరకు మీరు నమ్మరు. నమ్మకపోతే ఎటువంటి కష్టాలు వస్తాయో ప్రజలు ఆలోచించాలి. ఇవన్నీ చెప్పడానికే మీ అన్న, మీ తమ్ముడు, మీ కొడుకైన జగను సంక్రాంతి తర్వాత ప్రతి పార్లమెంట్లోనే వచ్చి అక్కడ ఉన్న నాయకులు, కార్యకర్తలు, ప్రజలతో కూడా మాట్లాడతారు. గతంకి ఇప్పుడున్న తేడా ఏమిటో చూసుకోండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలన్నీ కూడా గుర్తుపెట్టుకొని మీ మనసులో ఉంచుకొని సరైన సమయంలో మీరు జగన్ పక్క నిలబడి జగన్కి అండగా ఉండాలని, మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ మీ దగ్గర మీ రాజన్న ద్వారా సెలవు తీసుకున్నాడు. జై హింద్, జై జగన్.